Welcome to our channel. 5 సంవత్సరాల తర్వాత కలుసుకున్న మిత్రగ్రహాలు ఈ రాశుల వారికి రాజయోగాన్ని తీసుకురాబోతూ ఉంది. మిత్రగ్రహాలైన సూర్యుడు, అంగారకుడు 5 సంవత్సరాల తర్వాత కలుసుకోబోతూ ఉన్నారు. దీని యొక్క ప్రభావం వలన ఆదిత్య మంగళ రాజయోగము ఏర్పడబోతూ ఉంది. జ్యోతిష శాస్త్రంలో మొదటి గ్రహం సూర్యుడు గ్రహాల రాజుగా పరిగణించబడితే సూర్యుడు నెలకి ఒకసారి తన రాశిని మార్చుకుంటూ ఉంటాడు. సూర్యుడు తన సొంత రాశి అయిన మకర రాశిలో ప్రవేశించడంతో మకర సంక్రాంతి ఏర్పాటు జరుపుకున్నారు. ఫిబ్రవరి 13 వరకు కూడా సూర్యుడు అదే రాశిలో ప్రవేశం చేస్తూ ఉంటాడు. ఫిబ్రవరి 5న గ్రహాల అధిపతి కుజుడు కూడా మకర రాశిలో సంచరించబోతూ ఉన్నాడు. ఇలా మకర రాశిలో సూర్యుడు కుజుడు కలయిక ఆదిత్య మంగళయోగం ఏర్పడుతుంది. రెండు గ్రహాల మిత్రగ్రహాలు కావటం వల్ల కొన్ని రాశుల వారికి ప్రత్యేక అనుగ్రహం ఉండబోతుంది. సుమారు 5 సంవత్సరాల తర్వాత కుజుడు సూర్యుడు యొక్క కలయిక జరగబోతూ ఉంది. కుజుడు శక్తి, ధైర్యము, పరాక్రమం, శౌర్యం వంటి వాటికి కారకుడిగా భావిస్తారు. సూర్యుడు కుజుడు కలయిక వల్ల కొన్ని రాశుల వారు చాలా శుభ ఫలితాలను పొందబోతూ ఉన్నారు. ఆదిత్య మంగళ రాజయోగం ఏర్పడబోతూ ఉంది. సుఖ సంతోషాలతో వెల్లివిరుస్తారు. మేషరాశి వారు ఆదిత్య మంగళ రాజయోగం మేషరాశి వారికి శుభ ఫలితాలు పొందుతారు. కెరీర్లో అపారమైన విజయాలను పొందుతారు. సంపద పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న పదోన్నతి లభించే అవకాశం కూడా ఉంది. ఉద్యోగులకు ఎంతో కాలంగా చూస్తున్న పదోన్నతులు, వ్యాపారాలు చేసే వారికి ఇది అనుకూలమైన సమయము. వ్యాపారంలో విజయం సాధిస్తారు. వృత్తిలో నూతన విజయాలు సాధిస్తారు. జీవిత భాగస్వామి యొక్క మద్దతు పొందుతారు. వైవాహిక జీవితంలో సంతోషము ఉంటుంది. వృషభ రాశి వారు కుజ సూర్య గ్రహాల కారణంగా ఏర్పడే ఆదిత్య మంగళ రాజయోగము వృషభ రాశి వారికి కలిసి వస్తుంది. విద్యాపరంగా కూడా అపారమైన విజయాలను అందుకుంటారు. ధార్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్రాలు సందర్శించే అవకాశం ఉంది. సామాజిక ప్రతిష్ట పెరుగుతుంది. నూతన ఆదాయ మార్గాల ద్వారా ధనలాభాన్ని పొందుతారు. సంపద పెరుగుతుంది. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. ఆరోగ్యపరమైన సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. సింహరాశి వారు మకర రాశిలో సూర్యకుజుల కలయిక వలన సింహరాశి వారికి మేలు జరుగుతుంది. ఈ సమయంలో విద్యార్థులు పోటీ పరీక్షలు విజయం సాధిస్తారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్ల అవకాశాలు ఉన్నాయి. సంతానం వైపు నుంచి శుభవార్తలు అందుకుంటారు. వస్తు సంపద పెరిగే అవకాశాలు ఉన్నాయి. విద్య, మేధోపరమైన రంగంలో పనిచేసే వారికి కూడా మంచి ఫలితాలు పొందబోతున్నారని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.